ఒకప్పుడు దక్షిణాది చిత్ర పరిశ్రమలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో సత్తా చాటింది. 14 ఏళ్ల వయసులోనే కథానాయికగా సినీ రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో చక్రం తిప్పింది. అందం, అభినయంతో అప్పట్లో ఓ వెలుగు వెలిగిన ఈ భామ ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను మెప్పించింది. దశాబ్దాల పాటు అనేక సినిమాలు వైవిధ్యమైన పాత్రలతో ఆడియన్స్ హృదయాలని గెలుచుకుంది. అందం, అభినయంతో ప్రేక్షకులను ఇట్టే కట్టిపడేసింది. సీనియర్ ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు, కమల్ హాసన్, కృష్ణ, శోభన్ బాబు వంటి అలనాటి స్టార్ హీరోస్ అందరితోనూ కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్న ఈ హీరోయిన్ ఇటు తమిళం, అటు మలయాళం, కన్నడ, హిందీ భాషలలోనూ పలు సినిమాల్లో యాక్ట్ చేసింది. అటు సినిమాలతోనే కాకుండా ఇటు రాజకీయాలతోనూ ప్రజలకు చాలా దగ్గరగా ఉంటుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో తెలుసా? తనే హీరోయిన్ జయప్రద. 14 ఏళ్ల వయసులోనే కథానాయికగా తెరంగేట్రం చేసింది. స్కూల్లో ఓ నాట్య ప్రదర్శన చేస్తుండగా సినీ నటుడు ఎం ప్రభాకర్ రెడ్డి ఆమెను ఇండస్ట్రీకి తీసుకువచ్చారు. 1976లో విడుదలైన భూమి కోసం సినిమాలో కేవలం 3 నిమిషాల నిడివిగల పాత్ర కోసం ఆమెను తీసుకొచ్చారు. అలా మొదలైన సినీ ప్రస్థానం దాదాపు 2005 వరకు సాగింది. అంటే 3 దశాబ్దాల పాటు సినీ ఇండస్ట్రీలో చక్రం తిప్పింది. జయప్రద తొలి సినిమాకు 10 రూపాయలు పారితోషం తీసుకుంది. వివిధ భాషల్లో మొత్తం 300కు పైగా చిత్రాల్లో యాక్ట్ చేసి అందరినీ అలరించారు. కానీ తొలి సినిమాకి మాత్రం 10 రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్న ఈ హీరోయిన్ ఆ తర్వాత భారతదేశంలోనే అత్యధిక పారితోషం అందుకునే నటిగా మారిపోయింది. చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలని అనుకుందట. కానీ అనుకోకుండా సినీ రంగంలోకి అడుగుపెట్టింది. అతి తక్కువ టైంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగిన జయప్రద 1986 జూన్ 22న సినీ నిర్మాత నహతాను వివాహం చేసుకుంది.